నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఒక సందేహం అందినది ఏంటంటే, కొన్ని విషయాల్లో మనం ఎంత ప్రయత్నించినా కూడా ఆ పనులు అనేది జరగవు. అంటే ఒక వివాహ విషయం కానివ్వండి, సంతాన విషయం కానివ్వండి, ఉద్యోగ విషయంలో. దీనికి అంతటి కారణం అంటే జాతకంలో ఏమైనా దోషాలు అంటారా?
ప్రధానంగా గమనించుకున్నట్టయితే ధాత్రి టీవీ ప్రేక్షకులు గమనించాల్సిన అంశము, ఈ వీడియో చాలా అమూల్యమైనటువంటిది కాబట్టి ఆశాంతం వీక్షించండి. నచ్చినట్లయితే మీ యొక్క స్నేహితులకి షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రతి వీక్షించేటువంటి ప్రతి ప్రేక్షకుడికి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ యొక్క సమస్య అనేటువంటిది వస్తుంది. ఆ సమస్యకి పరిష్కారం ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి వీడియో. కాబట్టి ఇప్పుడు మీరు అడిగినప్పుడమ్మా, జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటుంటారు ప్రతి మనిషి జీవితంలో ఎదగడానికి, తప్పులేదు, నిజాయితీగా కష్టపడుతూ ఉంటుంటారు.
అవును. హ్మ్.
అలాగే పిల్లలు చేతికొచ్చాక పెళ్ళిళ్ళు చేద్దామని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఒక్క వివాహము సరిగ్గా కుదరవు. చదువు లేక కాదు, ఉద్యోగం లేక కాదు, అందము లేక కాదు, ఐశ్వర్యం లేక కాదు, కానీ ఏ కారణం వల్లనో అన్ని సంబంధాలు ఇక అయిపోతున్నాయనే సందర్భంలో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటుంటాయి.
హ్మ్. అవును.
ఇక ఉద్యోగాల వేటలో పడ్డవాళ్ళు కూడా ఇక అన్ని ఇంటర్వ్యూలు ఫేస్ చేస్తారు. ఎందుకో అన్నీ నచ్చుతాయి, కానీ మేము తర్వాత ఆలోచిస్తామండి, మేము నెక్స్ట్ తీసుకునేటప్పుడు మేము కంపల్సరీగా పిలుస్తామండి అని చెప్పి విధేళ్ళలో పెడుతుంటుంటారు.
హ్మ్.
ఇక ఇల్లు కట్టుకోవడం కోసము, లేకపోతే ఒక ప్రధానమైనటువంటి లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలనే ఉద్దేశంతో నిజాయితీగా కష్టపడుతుంటుంటారు.
అవును.
అయినా కానీ ఆ కష్టం కష్టంగానే ఉంటుంది తప్ప ఫలితం దక్కదు. ఇంకా కొన్ని కుటుంబాల్లో అయితే పెళ్ళై 10 సంవత్సరాలు గడుస్తున్నా, 5 సంవత్సరాలు గడుస్తున్నా సంతానం అనేటువంటిది కలగదు. ఇటువంటి కుటుంబాలలో ప్రధానంగా చెప్పగలిసినటువంటిది ఏంటంటే పితృదోషం అనేటువంటిది ఉంటుంది. ఈ పితృదోష ప్రభావం వల్లనే సమస్యలు అనేటువంటివి సమస్య సమస్యగానే ఉంటుంది తప్ప పరిష్కారము జరగదు.
హుహు. హ్మ్.
కాబట్టి వీక్షించేటువంటి ధాత్రి టీవీ ప్రేక్షకులు పితృదోష పరిహారము జరిపించుకుంటే తప్ప మీ జీవితంలో ప్రశాంతత, అంతకు మించినటువంటి ఆనందం ఉండదని చెప్పవచ్చు.
గురువుగారు, ఇప్పుడు పితృదోషం అంటే ఏంటండి? జాతకానికి సంబంధించి అసలు మనం ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటారు?
పితృదోషము అనగా తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాలు, లేదా భర్త వైపు 7 తరాలు, భార్య వైపు 4 తరాలలో కుటుంబంలో ఏమైనా దుర్మరణాలు ఉన్నా, అంటే దుర్మరణాలు అంటే ఏంటి? Road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిలే, కిడ్నీ ఫెయిలే, క్యాన్సర్తో చనిపోవడము, అలాగే అల్పాయుష్తో 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఇవన్నీ కూడాను పితృదోషాలు లేదా పితృశాపాలు అని అంటారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ప్రధానంగా కరోనాతో చనిపోయిన, కాలసర్పదోషంలో జన్మించిన, బ్రహ్మచారిగా కన్యగా మరణించిన ఇవన్నీ కూడా పితృశాప ప్రభావాలే. ముఖ్యంగా పిండ ప్రదానాలు ఏ కుటుంబంలోనైతే చేయకుండా ఉంటారో ఆ కుటుంబంలో ఖచ్చితంగా పితృదోషము లేదా పితృశాప ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అయితే చాలామంది ఈ పితృదోషము పితృశాపం అనగానే పిండ ప్రదానాలు పెట్టడమేమో అనుకుంటారు.
అవును.
పిండ ప్రదానం వేరు, పితృదోషం లేదా పితృశాపం అనేటువంటిది వేరు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే చాలామంది తెలిసి తెలియక తాము తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పారని ఎక్కడ పడితే అక్కడ చేయించుకుంటుంటారు. ఈ పితృదోషం అనేది భారతదేశంలో 21 క్షేత్రాల్లో చేయించడం జరుగుతుంది. అందున మనకు ప్రధానంగా మహారాష్ట్ర ప్రాంతంలో కొన్ని చోట్ల చేయిస్తారు.
ఓకే.
అక్కడ ఏమవుతుందంటే తాంత్రిక విధానంగా చేయిస్తారు. తాంత్రిక విధానంలో సరిగ్గా చేయించలేకపోతే చేసిన వాళ్ళకి చేయించుకున్న వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు అనేటివి కలుగుతాయి. అంటే తాంత్రికం అంటే ఎలా చేస్తారు అని అంటే శ్మశానానికి తీసుకువెళ్ళి శ్మశానంలో సంకల్పం చేయించి బియ్యపిండితో మనిషి బొమ్మ ఆకృతిగా తయారు చేసి 4 మేకులు గుచ్చి ఆ విధంగా శవదహన సంస్కార కార్యక్రమం అనేటిది మానవుడికి జరిగినట్టుగా జరిపించి సంకల్పం జరిపించి పితృదోష నివారణ కార్యక్రమం తాంత్రిక విధానంతో చేస్తారు. కాబట్టి తాంత్రిక విధానం మన యొక్క తెలుగు నాట ఆమోదయోగ్యం కాదు అని చెప్పి సర్వశాస్త్రాలు చెప్పబడ్డాయి.
కాదు.
కాబట్టి మరి ఏ విధంగా చేసుకోవాలంటే మంత్ర పరిహారంగా చేసుకోవాలి. మన మంత్రపరమే చెయ్యాలి, మంత్రపరంగా కూడా చేయొచ్చు, మంత్ర పరిహారంగానే చెయ్యాలి.
మంత్రం ద్వారా కూడా చేయొచ్చండి? ఆహా!
ఎందుకనంటే మనం చేసుకునేటువంటి అన్ని పూజలు కూడా మంత్ర విధానంగానే మనం చేసుకుంటాం.
అవును.
ఈ పితృదోష నివారణ కూడా మంత్ర విధానంగానే చేసుకోవాలి. ఇది రాజమార్గం అని అంటారు. అంటే మనము సింహద్వారం నుంచి వెళ్ళామనుకోండి, తలకాయ ఎత్తుకొని ఇంట్లోపలికి వెళ్తాం. అదే మనం ఏదో కారణం వల్ల దొడ్డిదారిన అనగా వెనక డోర్ నుంచి వచ్చామనుకోండి, తలకాయ ఉంచుకొని తప్పు చేసిన వాళ్ళలాగా వస్తాం.
అవును.
ఈ దొడ్డిదారి వెనక దారి అనేటువంటిది తాంత్రికంగా చేసేది. కాబట్టి ధైర్యంగా మనం చేసేటువంటిది సింహద్వారంగా చేసేది రాజమార్గం లాంటిది ఈ యొక్క మంత్ర మార్గము. అయితే చాలామంది తెలిసి తెలియక ఏం చేస్తారంటే వాళ్ళు ఎవరో చెప్పారని చెప్పి ఎవరికి పడితే వాళ్ళకి చేసే వాళ్ళకి ముక్కు మొహం తెలని వాళ్ళకి ఫోన్లు చేసి ఆ యొక్క విధానంగా వెళ్ళిపోతుంటుంటారు. అయితే అక్కడ ఏంటంటే ఒకప్పుడు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, చేయించుకునే వాళ్ళు తక్కువ ఉన్నారు.
నో.
కాబట్టి వచ్చిన వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి చక్కగా శ్రద్ధగా నియమనిష్టలతో జరిపించారు. ఇప్పుడు దీని ప్రభావంతో అనేక మంది దుర్మరణాలు అనేటువంటివి ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి 15-20 సంవత్సరాల్లో ఎక్కువగా దుర్మరణాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇవి పితృశాపాలుగా పరిగణిస్తున్నాయి. కాబట్టి మాలాంటి వాళ్ళు చెప్పినటువంటి విధంగా వాళ్ళందరూ వెళ్ళి చేయించుకోవడం వల్ల ఏమైపోయింది, చేసేవాళ్ళు తక్కువయ్యారు, చేయించుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఏం మార్పు వస్తుందనంటే బిజినెస్ యాక్టివిటీ లాగా మారిపోయింది.
అవును.
తూతూ మంత్రంగా చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే పురాణోక్తంగా చేయిస్తున్నారు. మనకు మంత్ర పరిహారం చేసుకునే విధానంలో పురాణోక్తంగా చేయించడం అనేటువంటిది మనకు ఇప్పుడు ఎలా అంటే సత్యనారాయణ స్వామి వ్రత కథ చేయాలంటే కనీసం 3 నుంచి 4 గంటలు పడుతుంది.
అవునండి.
కానీ బయట చాలా చోట్ల గంటలో అయిపోతుంది. ఎందుకు?
హ్మ్.
పురాణోక్తంగా చేస్తున్నారు కాబట్టి గంటలో అయిపోతుంది. అదే శాస్త్రోక్తంగా చేయిస్తే 3-4 గంటల పైన పడుతుంది.
సమయం ఎక్కువ పట్టిద్ది.
అలాగే చక్కగా సశాస్త్రీయంగా చేయించగలిగితే 4-5 గంటలు పడుతుంది ఈ యొక్క పితృదోష నివారణ పూజ.
హుహుహు.
కానీ గంట గంటన్నరలో తుడిచిపెట్టి పారేస్తున్నారు.
అవును.
అంటే పురాణోక్తంగా చేయిస్తున్నారు. కాబట్టి మీకు తెలిసింది కదా అని చెప్పేసి ఫోన్లలో మా నెంబర్లు దొరికాయి కదా అని చెప్పి మాట్లాడుకొని వెళ్ళిపోతుంటారమ్మా.
హ్మ్.
అక్కడ ఏం జరుగుతుందనంటే మిమ్మల్ని ఒక బిజినెస్ యాక్టివిటీగానే చూస్తారు తప్ప మీ దోషం పోవాలనే అభిమానం ప్రేమతో వాళ్ళు అక్కడ జరగదు.
గురువుగారు, ఇప్పుడు మనం జాతకం చూపించుకోలేకపోయినా అసలు ఎలాంటి విధంగా ఉంటాయంటారు పితృదోషాలు కుటుంబాలకి సంబంధించి? మనం తెలుసుకోవచ్చంటారండి?
తప్పకుండానమ్మా, జాతకాన్ని చూపించుకోకపోయినా ఈ యొక్క కొన్ని లక్షణాలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను.
హ్మ్.
ఆ లక్షణాలు గనక కుటుంబంలో గనక ఉన్నట్లయితే అది పితృదోషంగానే భావించాలి.
కారణమంటారు.
ఎందుకనంటే ఇది వ్యక్తిగతమైనటువంటి జాతకము కాదు, వ్యక్తిగతమైనటువంటి దోషము కాదు. ఒక వ్యక్తి జాతకంలో కుటుంబంలో మనకు పితృదోషం ఒక వ్యక్తి జాతకంలో ఉండదు, కుటుంబానికి సంబంధించింది కాబట్టి కుటుంబంలో ఎవరో ఒక వ్యక్తి జాతకంలో ఉన్నప్పుడు అది అందరికీ సంబంధించినటువంటి దోషంగా పరిగణించాలి.
హ్మ్.
కాబట్టి అందరికీ ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారు అనుకోండి, నలుగురు జాతకాలు చూపించుకోవాల్సినటువంటి స్తోమత అందరికీ ఉండదు కదా.
అవునండి.
ఎందుకనంటే ఒక అమెరికా నుంచి ఒక అపాయింట్మెంట్ తీసుకున్నారు. అమ్మాయి 89లో పుట్టినటువంటిది, బాగుంటుంది, మంచిగా పెద్దగా జాబ్ చేస్తుంది.
హ్మ్.
జాతకంలో అమ్మాయి జాతకంలో వివాహం కాలేదు. ఎందుకు కాలేదని చూసినప్పుడు అక్కడ చూస్తే జాతకంలో అమ్మాయి జాతకంలో ఏమీ దోషం కనబడట్లేదు. తండ్రి జాతకం చూస్తే తండ్రి జాతకంలో పితృదోషం ఉంది.
అంటే తండ్రి తరపున గూడా వస్తుందండి మనకి?
కాబట్టి ఆ తండ్రి వైపు 7 తరాలు చెప్పిందే కదా మనం మొదట్లో, తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాలని.
అవును. హ్మ్.
కాబట్టి తండ్రి జాతకంలో ఉంది పితృదోషం. కాబట్టి అక్కడ ఈ అమ్మాయికి ఆ విధంగా వివాహం కావడం అనేటువంటిది ఇప్పటికీ జరిగి తీరలేదు. అయితే ఇక్కడ ఏంటనంటే ప్రధానంగా ఏ ఏ లక్షణాలు గనక ఉన్నట్లయితే ఈ పితృదోషం అనేటువంటిది ఉంటుందో మనం తెలియజేసుకుందాం. ముఖ్యంగా తరచూ యాక్సిడెంట్స్కి గురవుతున్నా, మందులకి నయం కాని రోగాలతో బాధపడుతున్నా, కుటుంబ సభ్యులు తరచూ యాక్సిడెంట్స్కి గురవుతున్నా, అలాగే మందులకి నయం కాని రోగాలతో బాధపడుతున్నా, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఏం ప్రాబ్లం లేదు, అన్ని డయాగ్నోస్టిక్లు చేస్తారు, అన్ని స్కాన్లు తీస్తారు, ఏ ప్రాబ్లం లేదండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ మనిషి మాత్రం అనారోగ్యంతో బాధపడుతూ ఉంటుంటాడు.
సమస్య ఉంటుంది.
అటువంటి లక్షణాలున్న కుటుంబంలో పితృశాపం. అలాగే కుటుంబంలో నరదృష్టి, నరఘోష, ప్రయోగ బాధలు ఎక్కువగా ఉంటున్నా, అలాగే ప్రధానంగా కుటుంబంలో ఆడపిల్లలే ఉండి పురుష సంతానం లేకపోయినా, ఇక్కడ ఆడపిల్లల్ని తక్కువ చేయడం కాదమ్మా, ఎందుకంటే ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఎవరో ఒకరు అయ్యే చేతిలో పెడతారు, ఆ ఇంట్లో ఆ గోత్రంలో అభివృద్ధి చెందుతుంది, ఆ వాళ్ళకి సంతానం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ పురుష సంతానం లేకపోవడం వల్ల వంశం అభివృద్ధి జరగదు.
హ్మ్. వంశమే ఆగిపోతుంది.
అలాగే ఎవరింట్లోనైతే కులాంతర మతాంతర వివాహాలు జరుగుతున్నాయో ఈ దోషం ఉంటే ఖచ్చితంగా పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్లల్లో ఖచ్చితంగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళని చూసాం, మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళని కూడా చూసాం.
హ్మ్. అవునా అండి? ఆహా!
కాబట్టి అయితే కుటుంబంలో శారీరక మానసిక లోపాలతో జన్మించిన, ఆటిజం భావంతో ఇప్పుడు పుడుతున్నారు పిల్లలు, మనస్సు ఎదగదు, మెదడు ఎదగదు, అలాగే శరీరం ఎదుగుదల ఉండదు, ఇటువంటి కుటుంబాల్లో పితృశాపం ఉంటుంది.
హ్మ్. అవును.
అలాగే సంఘ విద్రోహకర శక్తులతో చేతులు కలిపి తరచూ జైలు పాలులవుతున్న, కారాగార వాసం అనుభవించిన ఆ కుటుంబంలో పితృదోషం అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
ఇంకా చెప్పాలి అని అంటే కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఉండదు. అలాగే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉంటుంటారు.
హ్మ్.
అలాగే దంపతులు తరచూ కీచులాడుకుంటూ ఉంటుంటారు. ఎక్కువగా డైవర్సులు జరుగుతూనే ఉంటుంటాయి.
హ్మ్.
అలాగే ప్రధానంగా ఈ యొక్క పితృశాపం ఉన్నటువంటి కుటుంబాలలో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నంలో అభివృద్ధి అనేటువంటిది ఉండదు. ఎన్ని పూజలు చేసినా ఆ పూజల ఫలితాన్ని పొందలేకపోతుంటారు.
అవును.
ఇంట్లో క్రాక్స్, గోడలకి క్రాక్స్ వస్తుంటాయి. జిల్లె పురుగులు, బొద్దింకలు ఎక్కువగా ఎవరింట్లోనైతే ఉంటాయో ఆ కుటుంబంలో పితృశాపం. తరచూ చేతిలోని ఆహారం నేల పాలవుతున్నా, అలాగే ఇంట్లోని పాలు తరచూ పొంగిపోతున్నా, ఎర్రచీమల బెడద ఎక్కువగా ఉన్నా ఆ కుటుంబంలో పితృశాపం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బాత్రూంలో నల్లాలు అన్నీ పక్కాగా కొత్తవి పెట్టినా వారం రోజులు బాగుంటాయి, మళ్ళీ 8వ రోజు నుంచి చుక్క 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 కారుతూ ఉంటుంది.
పాడైపోతుంటాయి.
అలా నీటి బుట్లు చుక్కలు చుక్కలుగా నల్లాల నుంచి కారుతూ ఉన్నటువంటి కుటుంబాలలో పితృశాపం ఉంటుంది.
హ్మ్.
అలాగే ఇంకా చెప్పాలి అని అంటే కరోనాతో ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళ కుటుంబాల్లో పితృశాపం, కాలసర్పదోషంలో జన్మించిన పితృశాపమే. అలాగే ఏ కుటుంబంలోనైతే స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య, పిల్లిని చంపినా అది పితృదోషమే. ఇంకా చెప్పాలి అని అంటే పితృదోషంలో ఉన్నటువంటి కుటుంబాల్లో వాళ్ళకి పితృదోషంలో ఉన్నటువంటి కుటుంబాల వాళ్ళతోనే సంబంధ బాంధవ్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి, వివాహాలు కూడా జరుగుతూ ఉంటుంటాయి.
హ్మ్. అంటే వివాహాలు కూడా ఆ విధంగా జరుగుతాయా? ఓకే.
ఇంకా పుట్టే సంతానానికి కూడా పితృదోషంతో ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి జాతకంలో ఈ యొక్క సంబంధించినటువంటి పుట్టగానే జాతకాన్ని చూపించినప్పుడు ముఖ్యంగా పితృశాపం ఉందో లేదో తెలుసుకోవాలి.
హ్మ్.
లేకపోతే ఏమవుతుంది, అది భవిష్యత్తులో ఆ కుటుంబంలో దుర్మరణాలు జరగడానికి కారణమవుతుంది.
కారణం.
ఉదాహరణకి మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే బిగ్ బాస్ 8 సీజన్ నడుస్తుంది కదా, అందులో నాగమణికంఠ అనేటువంటి అబ్బాయి ఉన్నాడు.
హ్మ్. అవును.
అతని యొక్క జీవితంలో బయోగ్రఫీలో చూసుకుంటే అతని చిన్నతనంలో నాన్నగారు యాక్సిడెంట్లో పోయారని చెప్పి తెలుస్తుంది.
హ్మ్.
అతని జాతకంలో అతను 10th జనవరి 1994లో పుట్టాడు. మొత్తం ఆ టైంలో ఉన్నటువంటి జాతకం చూస్తే ఆ సమయానికి అతని జాతకంలో పితృదోషం ఉంది పుట్టిన సమయానికి.
హ్మ్.
కాబట్టి ఏమవుతుంది, ఆ అబ్బాయి పుట్టిన తర్వాత కొంతకాలానికి తండ్రి మరణించాడు.
అవును.
పితృశాపం ఉన్నప్పుడు మారు బలులు జరుగుతాయి. ఒక కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు జరిగినప్పుడు మళ్ళీ ఒక తరంలో జరిగింది, మళ్ళీ ఇంకొక తరంలో మారు బలులు జరుగుతాయి.
హ్మ్.
కాబట్టి ఇక్కడ వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ పితృశాపాన్ని లేదా పితృదోషాన్ని అంత ఆషామాషిగా తీసుకోకూడదండి.
తీసుకోదంట.
అందుకనే చాలామంది ఈ పితృదోషం అని తెలవగానే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయి చేయించుకుందామని అనుకుంటుంటారు.
హ్మ్.
ఇక్కడ వచ్చేటువంటి ప్రధానమైనటువంటి నష్టం ఏంటంటే ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఫోన్లు చేసేసి వాళ్ళ ద్వారా చేయించుకుంటే అక్కడ వాళ్ళు సరిగ్గా చేయించే వాళ్ళు ఉంటారా లేదా?
అవును.
ఒక్క వ్యక్తి చెయ్యడు కదా. ఒక ఆశ్రమంలో ఒక 20-30 మంది బ్రాహ్మణులు చేయిస్తూ ఉంటుంటారు. ఏ బ్రాహ్మణుడు సరిగ్గా చేయిస్తాడో తెలవంది ఎలా పోతారు?
హ్మ్.
మీకు ఒక టోకెన్ ఇస్తారు, అంత బిజినెస్ లాగా ఉంటుంది. ఒక టోకెన్ ఇవ్వడం, ఆ టోకెన్ ప్రకారం రాగానే ఆ మనిషి వచ్చి కూర్చోవడం.
అవును.
ఆ మనుషుల్లో చాలామంది టార్గెట్గా చేయిస్తూ ఉంటుంటారు. నేను చూశాను దగ్గరుండి ఎక్కడెక్కడ జరుగుతున్నటువంటి దాంట్లో.
హుహు. హ్మ్.
కాబట్టి ఎక్కడ కూడా శాస్త్రీయత అనేటువంటిది కనబడలేదు, బిజినెస్ యాక్టివిటీ లాగానే కనబడింది.
జరగదంటారు.
ఇంకా చెప్పాలి అని అంటే స్వప్నాలు కూడా ఎలాంటి స్వప్నాలు కనుక వస్తే మనకు ఈ పితృశాపం ఉందని తెలుస్తుందనంటే చనిపోయినటువంటి కుటుంబ సభ్యులు తరచూ కలలోకి వస్తున్నా, అలాగే తాను కారగార వాసమైనట్టు కల్లోకి వచ్చినా, సుడిగుండాల్లో చిక్కున్నట్టు కల వచ్చినా, పాము కరిచినట్టు కల్లోకి వచ్చినా, తనని హత్యగావించినట్టు కల వచ్చినా, అలాగే ఒక స్త్రీమూర్తి కొడుకుని భుజాన వేసుకుని రోదిస్తూ వెళ్తున్నట్టు కల్లోకి వచ్చినా, అలాగే తాను అడవులు పర్వతాలు లోయలు తిరుగుతూ దారి తెలియకుండా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నట్టు కల్లోకి వచ్చినా ఆ కుటుంబంలో పితృదోషం అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా చెప్పాలి అనంటే ఈ వీక్షిస్తున్నటువంటి ధాత్రి టీవీ ప్రేక్షకుల్లో మీతో పాటు వివాహమైన కుటుంబాలు కొన్ని ఉంటాయి ఒక సంవత్సరంలో.
అవును.
కొన్ని కుటుంబాలు మాత్రం జీవితంలో చాలా పైకి ఎదుగుతారు, కొన్ని కుటుంబాలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టుగానే ఉంటుంది.
హ్మ్. అక్కడే ఉంటుంది.
అంటే జీవితంలో ఎంత ప్రయత్నం చేసినా అభివృద్ధి లేదు అని అంటే ఆ కుటుంబంలో ఖచ్చితంగా పితృశాపం ఉన్నట్టే లెక్క. అలాగే కోట్లు సంపాదించుకుంటారు, కానీ ఒక అనాలోచిత నిర్ణయంతో పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది ఆస్తిపాస్తులని.
హ్మ్.
ఫ్లైట్లలో తిరిగిన వాడు సైకిల్ మీద తిరగాల్సిన పరిస్థితికి వస్తుంది.
హ్మ్.
అలాగే ఎన్ని పూజలు చేశామో ఏ దేవుడు కరుణించలేదు అని చెప్పి వాపోతూ ఉంటుంటారు. ఆ పూజల ఫలితం అనేటువంటిది రాదు.
హ్మ్.
ఎందుకనంటే ఇంట్లో తిష్ట వేసిన పితృశాపం అనేటువంటిది ఉన్నప్పుడు మీరు ఎన్ని పూజలు చేస్తారో ఆ పూజ ఫలితం అంతా ఇంటి ముందర గేటు దగ్గరే ఆగిపోతుంది. ఇంట్లో ఉన్నటువంటి ఆ పితృదోషం తొలగిపోతుందో అప్పటి వరకు మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం ఎన్ని పూజలు చేశారో ఆ పూజల ఫలితం అంతా పితృదోషం తొలగిన తర్వాత మీరు ఆ యొక్క లాభాన్ని మీరు అనుభవిస్తారు.
ఉంటుందంటారు. హ్మ్.
అయితే చాలామందికి ఉండేటువంటి సమస్య ఏంటంటే ఈ యొక్క పితృదోషం తొలగించుకోగానే మా కోరికలన్నీ నెరవేరుతాయా అని అడుగుతారు.
అనే డౌట్ ఉంటుంది.
కానీ ఇక్కడ ఆ కోరికలు అనేటువంటివి పితృదోషం వల్ల నెరవేరవండి. ఎందుకనంటే మీ కోరికలు మీ యొక్క కలలు సాకారం కావాలి అని అంటే అడ్డుగా ఉన్నది పితృదోషం.
హ్మ్.
కాబట్టి ఈ పితృదోషం తొలగిపోతే మీరు మీ యొక్క కలల్ని మీ కోరికల్ని తీర్చుకోవడం కోసం ప్రయత్నాలు ఏవైతే చేస్తుంటారో ఆ ప్రయత్నాల్లో దైవానుగ్రహంతో మీరు ముందడుగు వేస్తారు. కాబట్టి చాలామంది జాతకాలలో ఈ యొక్క పితృదోషం అనేటువంటిది తొలగించుకున్న తర్వాత మీరు చేసినటువంటి పూజా ఫలితం వల్లనే అవన్నీ కూడాను ఫలించి మీ యొక్క జీవితంలో అభివృద్ధికి అనేటువంటిది నాంది పలికాయి. కాబట్టి పితృదోషం పరిహారం చేయించుకున్నటువంటి సంవత్సరం తర్వాత వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వస్తాయి.
హ్మ్. గురువుగారు, అసలు పితృదోషాలు ఏ విధంగా ఉంటుంది? అసలు కుటుంబంలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? ఈ విషయాలు మాకు తెలియచేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.